హలో ఫ్రెండ్స్, ట్వంటీ ఫస్ట్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆద్య అలా శ్రీను అలాగే ఆదిత్య ముగ్గురు కూడా బయటికి వస్తారు. అలా వచ్చినప్పుడు ఆదిత్య ఇలా అంటూ ఉంటాడు, నేను ఫస్ట్ టైం నీకు ప్రపోజ్ చేసినప్పుడు నువ్వు ఓన్లీ జస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పినప్పుడు నేను ఎంత బాధపడ్డానో తెలుసా అని అంటూ ఆదిత్య ఆద్యతో అంటూ ఉంటే శ్రీను అలాగే చూస్తూ ఉంటాడు. ఆద్య వెనకాల నిలబడి ఆద్య శ్రీను వైపు చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది ఆదిత్య ఆదిత్య చెప్పిన విషయం కోసం. అప్పుడే ఆదిత్య ఇలా అంటాడు, అసలు అప్పుడు అలా జరిగిపోయింది, నేను ఎంత బాధపడ్డానో నాకే తెలుసు, కానీ ఇప్పుడు ఈ వెదర్ ఇక్కడ ఇదంతా చూస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఈ వాతావరణంలో నీకు మళ్ళీ ఒకసారి ప్రపోజ్ చేయాలి అనిపిస్తుంది అని అంటూ కాళ్ళ మీద కూర్చొని ఇంకా షర్ట్లో నుంచి roseflower తీసి ఇలా ఆద్యకి ఇస్తూ ఐ love u ఆద్య అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి శ్రీను ఒక్కసారిగా కోపంగా చూస్తూ ఉంటాడు. అప్పుడే ఆద్య అలా చూస్తూ సడన్గా వెనకాలే శ్రీను ఉంటాడు కదా, శ్రీను తన మీద ప్రేమ పోవాలనో ఏదో ఇంకా ఆలోచించుకొని శ్రీను వైపు చూస్తూ ఇంకా ఆద్య ఆలోచించి తన దగ్గర ఉన్న రోజ్ ఫ్లవర్ని తీసుకుని thank you అని చెప్తుంది. అలా చెప్పేసి వెంటనే చాలా హ్యాపీగా ఇలా అంటూ ఆద్య చెప్తేస్తుంది, loveu టూ అని అంటుంది. ఆ మాట వినేసరికి సీను తన చేతిలో ఉన్న అంబ్రెల్లా కాస్త కింద పడేసి షాకింగ్గా చూస్తూ ఉంటే ఆద్య ఐ love u చెప్పగానే ఆదిత్య ఆనందంతో చాలా హ్యాపీగా నవ్వుతూ చూస్తూ ఉంటాడు. ఇక ఆద్య అలా చెప్పినందుకు శ్రీను ఎలా ఫీల్ అవుతాడు, ఏమంటాడు, ఆ తర్వాత ఆదిత్యని ఏమైనా అంటాడా లేదా ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.